శిరస్సున శిఖి, దక్షిణ నేత్రమున సర్జన్య, వామనేత్రమున దితి, దక్షిణ శ్రోత్రమున జయంత, వామశ్రోత్రమున జయంత, ఉరస్సున ఇంద్ర అపవత్స అప సర్ప, దక్షిణ స్తనమున ఆర్యమ, వామస్తనమున పృథ్వీధర, దక్షిణ భుజమున ఆదిత్య, వామభుజమున సోమ, దక్షిణ బాహువున సత్య భృశ ఆకాశ అగ్ని పూష, వామబాహువున పాప యక్ష రోగ నాగ ముఖ్య భల్లాట, దక్షిణ పార్శ్వకామున వితది గృహక్షత, వామ పార్శ్వకామున అసుర శేష, ఉదరమున వినస్వాన్ మిత్ర, దక్షిణ ఊరువున యమ, వామ ఊరువున వరుణ, గుహ్యమున ఇంద్ర జయ, దక్షిణ జంఘమున గంధర్య, వామజంఘమున పుష్పదంత, దక్షిణ జానువున భృంగరాజ, వామజానువున సుగ్రీవ, దక్షిణ స్పిచి మృగభు, వామస్పిచి దౌవారిక, పాదములయందు పితృగణము. ఇంతమంది దేవతల తేజస్సు సముదాయంతో దేదీప్యమానంగా వెలుగొందుచున్న ఆ భూతాకార అద్భుతాన్ని తిలకించిన బ్రహ్మదేవుడు దాన్నే వాస్తు పురుషుడుగా సృష్టిగావించాడు. ఇంతమంది దేవతల తేజస్ సముదాయంతో దేదీప్యమానంగా వెలుగొందుతున్న ఆ భూతాకార అద్భుతాన్ని తిలకించిన బ్రహ్మదేవుడు దాన్నే వాస్తు పురుషుడుగా సృష్టిగావించాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.